ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, ఇది జన సైనికుల కోసమే కాదు, అపోజిట్లో ఉన్న జగన్ ప్రభుత్వానికి కానీ, ఇటు టీడీపీ వర్గీయులకు కానీ, లేదా ఓట్లేసే జనాలకు కానీ అందరికీ ఒక క్లారిటీ. ఇంకా ఇవి ఇప్పుడైతే ఈ మాట ఏంది అని అంటే, ఇప్పుడు పొత్తులో భాగంగా జనసేనకు ఒక 34 సీట్లు ఇచ్చారు అని అనుకుందాం, ఓకేనా? అనుకోవడానికి ఏం లేదు కదా. సో 34 సీట్లు ఇచ్చారు. అప్పుడు ఏమంటారు తెలుసా, కొంచెం ఏమన్నా అవగాహన ఉన్నోళ్ళు అయితే పబ్లిక్ కూడా అంటారు. At the same time public కంటే ముందు ఈ జగన్ ప్రభుత్వం మనుషులు ఏమంటారంటే, ఎందుకురా పోయి 34 సీట్లు ఇచ్చిండ్రు, మహా తిప్పి కొడితే వాళ్ళు గెలిచేటిదంతా 18-20 సీట్లు, ఆ మాత్రానికి అక్కడ 34 సీట్లు ఎందుకు కేటాయించారు, అనవసరం, అది అక్కడే పోయింది, వాళ్ళ పొత్తు సరిగ్గా లేదని, వాళ్ళకు స్ట్రాటజీ సరిగ్గా లేదని, janasena కూడా 34 సీట్లు ఇస్తారా అని మళ్ళా ఇంకో రకంగా ఎగతాళి చేసే అవకాశం ఉంటుందా ఉండదా? అవునా? ఇక్కడ ఏమైంది, ఇంకొకడికి అసలు ఏలు పెట్టడానికి, కాలు పెట్టడానికి, మాట అనడానికి కూడా వాస్తవంగా ఛాన్స్ లేదు. 24 సీట్లు బరాబర్ గెలిచే స్థానాలు అవి. వాళ్లకు ఇప్పుడు బయటకు ఎన్నన్న మాటలు అంటారు, కానీ లోపల అబ్బాయి 24 స్థానాల్లో పక్కా janasena గెలిచే స్థానాలు రా బాయ్. అంత కమిట్మెంట్గా తీసుకున్నాడు pawankalyan, అంత స్ట్రాటజిక్గా వెళ్ళిండు. ఎందుకంటే ఒక్క సీటు కూడా వృధా కాకూడదు అనే ఉద్దేశం అక్కడ క్లియర్గా కనబడుతుంది. అదిరా pawankalyan అంటే, అదిరా స్ట్రాటజీ అంటే, అదిరా వ్యూహం అంటే అని వాళ్ళకు కూడా తెలుసు. ఇది లోతుగా ఆలోచిస్తే పబ్లిక్ అందరికి కూడా అర్థమవుద్ది. అర్థమైందా? సో ఇదే విషయము జన సైనికులు కొంచెం అర్థం చేసుకోండి. మనకెవ్వరు అన్యాయం చేయలే, మనం సరిగ్గా ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నాం. పొత్తు అనగానే ఏదో 40 సీట్లు తీసుకొని సో what ఏం చేస్తాం, అనవసరం కదా. సో ఇదే విషయం వాళ్ళు హైలైట్ చేసుకుంటారు తర్వాత. ఇప్పుడు 24 సీట్లు అని చెప్పేసి ఏ 24 కదా అని అనొచ్చు, బట్ మనకు ఉండాలి ఇంకా సెన్స్. అవతలోడు ఎన్నైనా అంటాడు, కానీ మనకు ఉండాలి కదా. సో అట్లా ఒకసారి ఆలోచించండి. Hello all and welcome to our channel. So నా పేరు అడిచర్ల రాజు. సో జనసేనకు 24 సీట్లు ఇచ్చారు కదా, దాని గురించే ఈ వీడియో. సో అందరూ ఏమనుకుంటున్నారు అని అంటే, జనసేనకు అన్యాయం జరిగిపోయింది, pawankalyan సరిగ్గా పొత్తు కుదుర్చుకోలేకపోయాడు, ఇంకొక 15 సీట్లు వచ్చుంటే బాగుండు, ఇంకొక 20 సీట్లు వచ్చుంటే బాగుండు అని చెప్పేసి జనశ్రేణులు ఏదో ఫీల్ అయిపోతున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో ఎక్కడ పడితే అక్కడ ఇక జనసేనను వేసుకునే పనిలో ఉన్నారు. ఏమయ్యారా మీ janasena చూసినవా, ఏంది చూసేది, 24 సీట్లు అబ్బా. ఎందుకంటే ఫ్యాక్ట్ ఏంది, ఇప్పుడు మనకు తెలుసు janasena బలం ఎక్కడుంది, ఎన్ని స్థానాల్లో నెగ్గగలదు అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కదా. జనరల్గా జనసేనకు కింది స్థాయి కేడర్లో కూడా ఒక అవగాహన ఉంది, ఎక్కడెక్కడ మనకు బలం ఉంది, ఎన్ని సీట్లు మనం గెలవగలిచే ఛాన్స్ ఉంది అని. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్కి ఒక ఐడియా ఉండదా?
ఆయన ఆ వ్యూహాలన్నీ నాకు వదిలేయండి అని అంటున్నాడు అంటే, ఆయన 24 స్థానాలకి ఒప్పుకున్నాడు అని అంటే ఏం పిచ్చోడు కాదు కదా. గెలిచే అవకాశం ఎక్కడున్నా సరే వదులుకోడు. లేదు ఈ స్థానంలో కూడా మనం గెలిచే ఛాన్స్ ఉందంటే ఆ టికెట్ కూడా నేనే తీసుకుంటాను అని అంటే అక్కడ కాదంటాడా చంద్రబాబు ఏమన్నా? pawankalyan ఆ మాత్రం ఆయనను అడగలేడా? లేదు 24 కాదు ఈ 3 స్థానాల్లో కూడా నాకు ఛాన్స్ ఉంది, సో అది కూడా నాకు ఇస్తే నేను గెలుచుకొని వస్తా. ఆయన పెద్ద మోమాట పడా బా pawankalyan. మోమాట పడేంత ఒకటి కింద తల వంచి ఏదో ఇచ్చింది మహాప్రసాదం అని తీసుకునే టైప్ కాదు pawankalyan. నాకు ఇక్కడ ఛాన్స్ ఉంది, నేను పోటీ చేస్తా, అదే అక్కడ ఎంత పెద్దోళ్ళు ఉండను అక్కడ మాట్లాడగలుగుతాడు. ఎందుకు తెలుసా? దమ్ము ధైర్యం ఉంది, ఎవరినో చూసుకొని కాదు, తన మీద తనకున్న నమ్మకం. అట్ the same time తన పార్టీ ఏంటి, తన బలం ఏంటి, ఎక్కడెక్కడ బలంగా ఉంది, టీడీపీ పార్టీ ఏంటి, తన ఆ పార్టీ బలం ఏంది, అక్కడ ఉన్న కార్యకర్తల వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంది, ఇవన్నీ తెలుసు. ప్రాక్టికల్ మనిషి ఆయన. ఏదో గాల్లో మేడలు కట్టేటే టైప్ కాదు pawankalyan అంటాడు. ప్రాక్టికల్, ఎస్, ఏది పాసిబుల్లో అదే చేస్తాడు. టీడీపీ ఒక 3-4 దశాబ్దాల పార్టీ అది. ఆ పార్టీకి మొన్న ఆయన చంద్రబాబు జైలుకి వెళ్ళినప్పుడు దిక్కైనోడు ఎవడు? పవన్ కళ్యాణే. అవునా? అయినా సరే అది ఏది ప్రదర్శించకుండా నాకు ఈ స్థానాలు సరిపోద్ది అని డిసైడ్ అయ్యాడు అని అంటే దానికి గల కారణాలు బోలెడన్ని ఉంటాయి. మనం కింది స్థాయి చిన్న చిన్న లీడర్లం కాబట్టనో కార్యకర్తలం కాబట్టనో మనకు అర్థం కాకపోవచ్చు, కానీ గ్రౌండ్ రియాలిటీ ఆయనకు బాగా తెలుసు. అవునా? సో దాన్ని బట్టి అతను ఎంతవరకు రైట్ మనకు అది మాత్రమే అక్కడ తీసుకోవడం జరిగింది. అండ్ ఇంకొకటి అతి ముఖ్యమైన పాయింట్, ఇది ఒకసారి వినండి, శ్రద్ధగా వినండి పాయింట్ అయితే. ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అవ్వాలి ఫస్ట్. tdp janasena కలిపి గవర్నమెంట్ అంటే అధికారంలోకి రావాలి. జనసేనకు ఇప్పుడు 24 సీట్లు ఉన్నాయబ్బా. ఈ 24 స్థానాలు అండ్ టీడీపీ పోటీ చేసే ఆ 150, 151 స్థానాల, లేకపోతే బీజేపీకి ఇంకొన్ని సీట్లు ఏమన్నా ఇస్తారో తెలియదు, కానీ వీళ్ళ కూటమి ఇప్పుడు అధికారంలోకి రావడం ముఖ్యం. ఎందుకు? pawankalyan ఏదో ముఖ్యమంత్రి అయిపోతాడని కాదు ఇక్కడ. ఆయన ఏదో సంకలు గుద్దుకుంటాడు, అధికారాన్ని ఎంజాయ్ చేస్తాడు ఇక, అలాంటివి ఉండవు పవన్ కళ్యాణ్కి. జనాలకి, ఆ రాష్ట్ర ప్రజలకి ఏది మంచో అది చేయడానికి తనను తగ్గించుకున్నాడు, తన పార్టీని కూడా తగ్గించుకున్నాడు. ఎవరి కోసం? pawankalyan కోసం కాదు ఇక్కడ. అర్జెంటుగా జగన్ ప్రభుత్వాన్ని తీసేసి, ఎందుకంటే ఆయన చెప్తా ఉంటాడు, ఇది బాలేదు ప్రభుత్వము, చాలా ఘోరంగా ఉంది, సో చంద్రబాబు కూడా ఈరోజు ప్రెస్ మీట్లో ఏమన్నాడు, రాష్ట్రం విడిపోయినప్పటికంటే 2019లో జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చాలా అన్యాయం జరిగిపోయింది ఈ రాష్ట్రానికి అని అంటున్నాడు. సో ఈ అన్యాయాలు ఆగిపోవాలి అని అంటే అర్జెంటుగా జగన్ ప్రభుత్వం పోయి వీళ్ళ ప్రభుత్వం రావాలి. అది ఎవరి కోసం? వీళ్ళ కోసం కాదు. మేబీ చెప్పలేం, చంద్రబాబు నాయుడికి తనకేమన్నా స్వార్థం ఉంటుందేమో అందరూ మాట్లాడుకుంటున్న అట్టుగాని Pawan Kalyanకి అయితే స్వార్థం ఉండదు. జనాలకి ఏది మంచి జరుగుద్ది, కష్ట సుఖాలు తెలిసినోడు, దగ్గర నుంచి చూసినోడు, వాళ్ళ కష్టాన్ని తను కూడా అదే పెయిన్తో స్వతహాగా అనుభవించే వ్యక్తి కాబట్టి, లేదురా ప్రజలకి ఇది మంచిది కదా, ఏమో మనకేముందిలే పదవి, మనకు తెలియని పదవులా లేదంటే డబ్బులా, ఇది కాదు కదా ముఖ్యం. పాపం చాలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళకి ముందు మనం అండగా ఉండాలి. వాళ్ళ కోసమని తనకు ఎంత ప్రాక్టికల్గా వర్కౌట్ అయిద్దో అంతవరకే సర్దుకొని ఉన్నాడు. ఇప్పుడు మనకి మనందరం కూడా ఎంతో కొంత చిన్నప్పుడు ఎగ్జామ్స్ రాసే ఉంటాం కదా. ఎగ్జామ్స్లో ఏమని ఉంటుండే అప్పట్లో, ఒక 9 ప్రశ్నలు ఇచ్చి ఈ 9లో ఏవైనా 5 ప్రశ్నలకి సమాధానాలు రాయండి అని ఉంటుండే కదా మనకు అందరికి గుర్తు. అప్పుడు మనం ఏం చేస్తుంటే ఆ 9 ఇచ్చేయండు, ఈ 5లో మనకు వచ్చేటి లెంక్ ఉంటుంటుంది. ఆడ లెంకొని ఒకటో ఇది వస్తుంది మనకు, మూడోది వస్తుంది, ఓకే ఇది కూడా వస్తుంది, ఏదో మనకు కావాల్సిన 5టిని మనము పక్కకేసుకొని ఇక మెల్లగా వరుసగా రాసుకుంటా వస్తాం. మనం 6వది రాయం, 7వది రాయం, 8వది రాయం, 9వది రాయం, అవసరం లేదు కాబట్టి అక్కడ మనకున్న టైమింగ్ ప్రకారము మనకు ఆ 9లో మనకి ఏవేటి సమాధానాలు మనకు వస్తాయో అవి మాత్రమే మనం రాసుకొని అవునా బయటకు వస్తాం. అంతేగాని ఇక్కడ pawankalyan కూడా ఇప్పుడు అడగవచ్చు, ఏ నాకు 40 సీట్లు లేకపోతే ఎట్లా అని, ఏమో నీ పార్టీని కాపాడింది ఒకప్పుడు నేను, నువ్వు జైలుకు పోయినప్పుడు అని తీసుకోవచ్చు. అది పెద్దరికం కాదు అది. గట్టిగా మాట్లాడితే Pawan Kalyanకు ఇవ్వడానికి కూడా వాళ్ళకి పెద్ద ఇదేమి ఉండదు. ఆ సిచ్యువేషన్లో ఉన్నాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. ఏముంది, 24 నుంచి 34 పెంచుకోవచ్చు. అప్పుడు ఏమవుద్ది, 34 ఉంటాయి పేరుకి, కానీ అందులో గెలిచేది 24 మళ్ళీ ఇక్కడ 10 స్థానాలు ఏమవుద్ది, గోవింద. దానివల్ల ఎవడికి ప్లస్ అవుద్ది? అవతలోడికి ప్లస్ అవ్వకూడదు ఈసారి. ఆయన అనేది అదే, నేను ఎక్కడ గెలవగలను. ఇప్పుడు 24 స్థానాల్లో 24 janasena గెలిస్తే ఎట్లుంటుంది చెప్పండి, అవునా కదా? సో pawankalyan ఇందులో ఎమ్మెల్యే అవుతాడు, నాదెండ్ల మనోహర్ గారు, సో అందరూ ఈ 24 స్థానాల్లో ఎవరు ఉన్నారో వాళ్ళందరూ ఎమ్మెల్యేలుగా అవుతారు. గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత pawankalyan గారికి మంత్రి పదవులు రావచ్చు, నాదెండ్ల గారికి కూడా రావచ్చు. ఎవరెవరికి వస్తాయో నేను చెప్పలేను. బట్ ప్రభుత్వంలో ఉంటారు, మంత్రివర్గంలో ఉంటారు, ప్రజలకు మంచి చేయడం మీద దృష్టి పెడతారు. ముందు తన పార్టీ కూడా ఈ ప్రభుత్వంతో చిన్నగా గాడిలా పడతా ఉంటుంది. ఒక్క ఎమ్మెల్యే కూడా సరిగా లేని Janasenaకి ఈసారి 24 మంది ఎమ్మెల్యేలు అవుతే అది ప్లస్ అయినట్ట కానట్ట?
సో ఆంధ్రప్రదేశ్లో ఒకసారి ఉమ్మడిగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది janasena pawankalyan అనేది ఒకటి ఉంటుంది కదా, అది కదా మనం చూసుకోవాలా. ఎంతసేపు మనకు చాలా తక్కువ సీట్లు ఇచ్చేసిండ్రు, ఏదో ముష్టి పడేసినట్టు చంద్రబాబు 24 సీట్లే ఇచ్చిండు. అరే రియాలిటీకి రండి, ఇక్కడ జన సైనికులు ఎవ్వరు ఫీల్ అవ్వట్లేదు, మీరు ఆ తొక్కలో ప్రచారం చెయ్యొద్దు. ఇంకెవరు చేస్తారు ఇక? జనసేనకు ఆపోజిట్ ఎవరు? వాళ్ళ ప్రయత్నం అదంతా. జన సైనికుల్ని ఇబ్బంది పెట్టేసిండు, బాధ పెట్టేసిండు, కాపుల్ని డాషులు కలిపేసిండు, ఇవన్నీ మాటలు మాట్లాడేస్తున్నారు. కానీ ఎవరు ఇక్కడ ఫీల్ అవ్వట్లే. 3 పార్లమెంటు కూడా ఇచ్చిండు. ఓకే, పార్లమెంట్లో 3 సీట్లు గెలవాలి, అసెంబ్లీలో ఈ 24 సీట్లు గెలవాలి. janasena నిలబడుతుందా లేదా? అప్పుడు 2029లో తను ఏం చేయగలడో తనకు తెలుసు. ఇంకప్పుడు అప్పటికి తన పార్టీ డెవలప్ అవుద్ది, అప్పుడు పుంజుకుంటుంది, అప్పుడు స్వతహాగా కూడా పోటీ చేయొచ్చు janasena. కానీ ప్రస్తుతానికి ఆ పరిస్థితి లేదు కదా. ఇప్పుడు ఉన్న ప్రాక్టికాలిటీ ఏదుందో, వాస్తవం ఏదుందో దానికి తగ్గట్టే pawankalyan ప్రవర్తించండు. కంగారు ఏం పడాల్సిన పని లేదు. ఎవరైనా జన సైనికులు నాకు తెలిసి 90-95% అయితే ఎవరు ఫీల్ అవ్వట్లే. కొంతమంది మేబీ ఉంటారు కదా ఎక్కడైనా సరే, ఆ 5% ఎవరైనా ఉంటే బాధపడకండి. pawankalyan గారు ఏదైతే చేస్తారో, ఏదైతే నిర్ణయిస్తారో దానికి మనం కట్టుబడి ఉందాం. ఓకేనా? సో అది ఈ వీడియో. ఈ వీడియో మీకు ఏమైనా నచ్చితే లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ముందు ముందు చాలా విషయాలు ఉన్నాయి. ఎవరినో ఐదుగురిని అయితే ఆల్రెడీ అనౌన్స్ చేసిండు, ఇంకొక 19 స్థానాల్లో అనౌన్స్మెంట్లు రాలేవు, ఎక్కడెక్కడ ఎవరెవరు అనేది. బట్ అవి వేరే ఛానళ్ళలో ఆల్రెడీ చెప్తారు, ఐదుగురు సభ్యులు గీలు గిల్లు గీ స్థానం నుంచి అనేది. అదంతా మన నేను కూడా చెప్పేసి వీడియో అంత లెంత్ చేసుడు ఇదంతా అవసరం లేదు. కానీ ముచ్చట ఏందో గది చెప్తా పక్కా జరుగుతా, అది నా ఉద్దేశం. ఇంకేముంది ఇక, అది సంగతి. సో దయచేసి ఈ మన ఆపోజిట్ టీం ఎవరైతే ఉంటారో వాళ్ళు స్ప్రెడ్ చేసే న్యూస్ల వల్ల మీ pawankalyan అదిరా తీసుకుపోయి వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేసిండని బోల్డ్ అంత ఉంటుందిలే ఇప్పుడు వాళ్ళ ప్రచారం. ఎందుకంటే వాళ్ళు ఇంకా వాళ్ళ పని అదే, మనల్ని బ్యాడ్ చేయడం, మనల్ని ఆడుకోవడం, జన సైనికుల్ని దూరం చేయడం pawankalyanకి వాళ్ళ టార్గెట్ అది. సో వాళ్ళు అది ఆ టార్గెట్ రీచ్ అయితేనే వాళ్ళు ఈసారి మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ ప్రయత్నం వల్ల అదే ఉంటుంది. pawankalyan పక్కన పెట్టేసే వరకు ఇవే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మనం వీటికి దేనికి లొంగకుండా గట్టిగా నిలబడదాం. janasena ఈసారి ప్రభుత్వం స్థాపించాలి. ఓకేనా? అదొకటే మన ధ్యేయం. 24 స్థానాల్లో 24 గెలవడం మనకు ముఖ్యం. ఓకేనా? Right, thank you very much.